అమెరికా భారతీయుల పట్ల అవమానకరంగా ప్రవర్తిస్తుందంటూ అపోజిషన్ పార్టీలు ఆందోళనకు దిగాయి. చేతులకు బేడీలు వేసి నానా హింసలు పెట్టారంటూ ఆరోపించాయి. ఎన్డీఏ ప్రభుత్వం దీనిపై సమాధానం చెప్పాలంటూ డిమాండ్ చేశాయి. కేంద్ర మంత్రి జైశంకర్ మాత్రం ఇది అమెరికా స్టాండర్డ్ ప్రొసీజర్లో భాగమే అని చెప్పుకొచ్చారు. అయితే భారతీయులతో మర్యాదపూర్వకంగా వ్యవహరించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
బేడీలు వేసి తరలించడంపై భగ్గుమన్న విపక్షం, భారతీయులను అవమానిస్తుందంటూ ఫైర్. తరలిస్తున్న వీడియో పోస్ట్ చేసిన అమెరికా, ఇది మామూలేనన్న జైశంకర్. అమెరికా ఇండియన్లను తరలించే పద్ధతిపై రాజకీయ పార్టీలు భగ్గుమన్నాయి. సరైన డాక్యుమెంట్లు లేని భారతీయుల పట్ల అమెరికా అధికారులు అమానవీయంగా వ్యవహరించారంటూ ప్రతిపక్షాలు ఈ అంశంపై ఆందోళనకు దిగాయి. దానికి ముందు అమెరికా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అధికారిగా చెప్పబడుతున్న మైఖేల్ పోస్ట్ చేసిన ఓ వీడియో వైరల్ అయింది. అందులో సంకెళ్లతో కొందరు ఒకరి తర్వాత ఒకరు నడుస్తూ వెళ్తున్న దృశ్యం ఉంది. ఇదే అంశంపై పార్లమెంటులో కూడా విపక్షాలు ప్రభుత్వంపై విమర్శలు చేయగా రాజ్యసభలో కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ ఓ ప్రకటన చేశారు. అమెరికా ఏ దేశ పౌరులపైనైనా ఇలానే వ్యవహరిస్తుందని స్పష్టం చేశారు. వారికి ఆహారం సహా అన్ని సదుపాయాలు కల్పించారని, సంకెళ్లు వెయ్యడం అనేది వాస్తవమే అన్నట్లుగా చెప్పారాయన. అదే సమయంలో అక్కడి నుంచి తరలించే పౌరులతో మర్యాదపూర్వకంగా నడుచుకునేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు అమెరికా ప్రభుత్వంతో మాట్లాడుతున్నట్లు చెప్పారాయన. మంత్రి ప్రసంగం తర్వాత కూడా విపక్షాలు తమ ఆందోళనని కొనసాగించడంతో సభ శుక్రవారానికి వాయిదా పడింది.
आप सामान्य बजट पर चर्चा नहीं करना चाहते। सदन की कार्रवाई कल 11 बजे तक के लिए स्थगित की जाती है।